ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సగరం సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. జిల్లా గౌరవ అధ్యక్షులుగా ములికి సత్యనారాయణ, జిల్లా అధ్యక్షులుగా గుర్రం మహాలక్ష్మి, జిల్లా వర్కింగ్ అధ్యక్షులుగా నక్కా కిషోర్ ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా సభ్యులు మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న సగర కులస్తులందరూ ఐక్యమత్యంతో ఉంటూ మన బిడ్డల నుంచి భవిష్యత్తుకు పునాదులు వేయాలని నూతనంగా ఎన్నికైనటువంటి ఈ కమిటీ జిల్లా మొత్తం పర్యటించి మన కులస్తుల కష్టసుఖాలు తెలుసుకొని వాటిని పరిష్కరించే దిశగా పాటుపడాలని, మీ తూర్పుగోదావరి జిల్లా సగర సంఘానికి ఎప్పుడు ఏ సహాయ సహకారాలు కావాలన్నా కూడా అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని అన్నారు. నూతనంగా ఎన్నికైన జిల్లా గౌరవ అధ్యక్షులు ములికి సత్యనారాయణ, జిల్లా అధ్యక్షులు గుర్రం మహాలక్ష్మి, జిల్లా వర్కింగ్ అధ్యక్షులు నక్క కిషోర్, జిల్లా ప్రధాన కార్యదర్శి కానాటి అప్పలస్వామి, కోశాధికారి తంగెళ్ల అప్పారావు నూతనంగా ఎన్నికైనందుకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ సగర కార్పొరేషన్ డైరెక్టర్లు ముల్కి సూరిబాబు తుని నియోజకవర్గం, మొగిలి అప్పారావు పిఠాపురం నియోజకవర్గం, గుర్రం నూకరాజు గాజువాక నియోజకవర్గం, గజ్జల గణేష్ కైకలూరు నియోజకవర్గం మరియు నక్కా రాజుబాబు, ములికి రఘు, నరసరాజు, నక్కా శ్రీను, ఏపూరి సత్యనారాయణ మరియు ఉద్యోగ సంఘం నాయకులు, జిల్లాలోని అన్ని నియోజకవర్గ సగర సంఘం పెద్దలు పాల్గొన్నారు.
ఇతర ఇవన్నీ లేదు. మన కులం బ్యాక్వర్డ్ క్లాస్లోనే ఉండిపోయింది. ఆ డిఎన్టీ దాంట్లో పంపించినటువంటి కులాల్లో పాముల, దాసరి, భట్రాజ, దొంగబోయ, కళ్యాణ అన్ని కూడా డీనోటిఫైడ్ చేశారు. మన కులాన్ని అనంతరామన్ కమిషన్లో మన కులం ఉంది దాంట్లో, ఈ డీనోటిఫైడ్ దాంట్లో మాత్రం మన కులాన్ని తీసేశారు. అది గమనించి రెండు వేల విడిపోయినట్టు విడిపోయినటువంటి మన రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో మన వాళ్ళందరూ కూడా దీన్ని వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆయన చెప్పారు, ఇక్కడ డీనోటిఫైడ్ డిఎన్టీ కులాల డీనోటిఫికేషన్ ఎవరు చూస్తున్నారు అంటే ఒకసారి చెప్పారు, సార్ దీంట్లో ఈ క్యాస్ట్ ఉందంటే మీ వాళ్ళు రిప్రజెంటేషన్ చేశారు, ఇచ్చారు అని చెప్పి చెప్పారు. అప్పుడు వచ్చి వాళ్ళు ఏం చెప్పారంటే గవర్నర్కి గవర్నర్కి కమిషన్ బీసీ కమిషన్ పంపించమని చెప్పారు. కాబట్టి ఇప్పుడు అప్పుడు అందుకని బీసీ నుంచి ఏ ఏకి మార్చాలన్నా రాజ్యాంగంగా మార్చడం అంటే అది కూడా కాదు. కాబట్టి ఒక అవకాశంలో అప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఈ డీనోటిఫైడ్ దాంట్లో ఉన్నటువంటి మన మన కులాన్ని తీసివేశారని చెప్పి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అప్పుడు ఏం చేశారు, ఎంబీసీగా మార్చారు. అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒక ప్రత్యేకంగా ఒక ten percent twelve percent minimum ఒక ఎయిట్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ ఎంతో కొంత రిజర్వేషన్ ఇస్తుంది. అంటే మనం బ్యాక్వర్డ్ క్లాస్లో ఉండం. మనకి పద్నాలుగులో అప్పుడు చేయకపోతే లాస్ట్ వైసీపీ గవర్నమెంట్లో దీన్ని డీనోటిఫైడ్ జాబితాని వారి దగ్గరికి వెళితే సీఎం.
సాధ్యం. పిల్లలందరూ దయచేసి చదివిస్తే మీరు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా కూడా మీరు నిలబడతారని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సగర సంఘం తూర్పుగోదావరి సగర సంఘం పెద్దలందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ జై సగర!
అందరికీ నమస్కారం. మరి మొన్న పద్నాలుగో తారీఖుని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులుగా ఎన్నికవడం జరిగింది బ్యాలెట్ పద్ధతిలో. నా పేరు గుర్రం మహాలక్ష్మి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుల్ని. మరి ఆ కార్య ఆ ఎలక్షన్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని నూట యాభై ఒక్క మంది కార్యవర్గంతో కాకినాడ సూర్యకళ్యాణ మందిరంలో ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు. మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లవలసినటువంటి ప్రధాన అంశాలు అయితే మా సగర కులస్తులు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రాజకీయంగా, ఆర్థికంగా ఎంతో వెనకబడి ఉన్నాం మా సగరలో. రాష్ట్రంలో ఎక్కువ మంది సంఖ్య ఉన్నప్పటికీ మాకు రాష్ట్రంలో ఒక కనీసం నామినేట్ పోస్ట్ అనేది ఒక్కడు కూడా మాకు ఇవ్వలేదు ఏ ప్రభుత్వం కూడా. మరి మాకు రాష్ట్రంలో ఒక ఎమ్మెల్సీ కానీ ఒక ఎమ్మెల్యే కానీ పదవి ఇవ్వాలని చెప్పేసి మా సగర్లకి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే రాష్ట్ర రాజధానిలో మా మూల పురుషుడైనటువంటి భగీరథ మహర్షి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మేము సాధించుకుంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో మేము బీసీడీలో ఉన్నాం. గత చాలా సంవత్సరాల నుంచి మేము పోరాటం అయితే చేస్తూ ఉన్నాం. కానీ మా కోరిక నెరవేరలేదు. బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి యాభై రెండు గ్రామాల నుంచి వచ్చినటువంటి అందరు సగర కులస్తులు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యవర్గం జిల్లా అధ్యక్షుడిగా నేను మా టీం అంతా కలిసి రాబోయే రోజుల్లో పెద్దల సలహాల మేరకు మా కార్యవర్గాన్ని ముందుకు తీసుకెళ్లి దశల వారీగా పోరాటాలు అయితే చేసి మా డిమాండ్లను నెరవేర్చుకుంటామని చెప్పేసి మీడియా మిత్రులకి తెలియజేస్తా ఉన్నాను.
బ్రదర్ డోరేవా?